సినీ నటి శ్రీరెడ్డి మంత్రి నారా లోకేష్ కు లేఖ రాశారు. గతంలో జరిగిన పరిణామాలను ప్రస్తావిస్తూ తాను కొన్ని తప్పులు చేశానని తనను క్షమించాలని కోరారు. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లకు కూడా సారీ చెప్పారు. ఈ మేరకు ఆమె రాసిన లేఖ వైరల్ అవుతుంది. అలాగే వైఎస్ఆర్సీపీ అధినేత జగన్ కు కూడా మరో లేఖ రాశారు. తాను సినిమా పరంగా ఇటు రాజకీయాల్లో కూడా ఫెయిల్ అయ్యానంటూ ఆవేదన వ్యక్తం చేశారు. లోకేష్ అన్న, నేను పుట్టింది గోదావరి జిల్లా అయినా సరే పెరిగింది మొత్తం విజయవాడ. మా కుటుంబానికి విజయవాడతోనే ఎక్కువ అనుబంధం ఉంది. అమరావతి రాజధాని కావటం మా ఇంట్లో వారికి కూడా సంతోషాన్నిచ్చింది. విజయవాడలోని మా ఇంటి వాల్యూ కూడా పెరిగింది. మా కుటుంబ సభ్యులు కూడా టీడీపీకి ఓటు వేశారు. కొన్ని విషయాల్లో ఎంత మొండిగా ఉంటారో అంత మంచితనం కూడా మీలో ఉంది. మీకు నాతో వీడియోలో క్షమాపణ చెప్పింది కూడా మా కుటుంబ సభ్యులే. మీతో డైరెక్ట్గా వీలైతే మాట్లాడమని వారు చెప్పారు. అయితే నాకు అంత స్థాయి లేదు, అందుకే ఈ ఓపెన్ లెటర్ రాస్తున్నాను అని తెలిపారు. నేను మీ పార్టీని, కార్యకర్తలను, జనసేన వీర మహిళలను, వారి కుటుంబ సభ్యులకు ఇంతకు ముందే క్షమాపణలు చెప్పాను. నేను చాలా పరుషంగా అనేకసార్లు మాట్లాడాను. అందుకే నేనే మరోసారి క్షమాపణలు చెబుతున్నా. గత పది రోజులుగా డిస్కషన్లు, వాటిలో పెడుతున్న కామెంట్స్ చూస్తే నేను ఎంతమంది మనోభావాలు దెబ్బతీశానో అర్థమవుతుంది. వెంకటేశ్వర స్వామి భక్తురాలిగా ప్రమాణం చేసి చెప్తున్నా, జుగుప్సాకరంగా మాట్లాడి తప్పు చేశాను. చంద్రబాబు నాయుడు, లోకేష్, వారి కుటుంబ సభ్యులకు, హోమ్ మినిస్టర్కు, ఆంధ్రజ్యోతి, ఐటీడీపీ, టీడీపీ కార్యకర్తలకు, సోషల్ మీడియాకు సారీ. జనసేన మీడియా, వీర మహిళలు, సోషల్ మీడియాకి, పీకేకు సారీ. మీ అందరూ పెద్ద మనసుతో మీ తెలుగు అమ్మాయిని క్షమించండి అంటూ లేఖ రాస్తున్నాను అని అన్నారు. ఒకవేళ భవిష్యత్తులో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చినా నా బుద్ధి వక్రంగా మారదు. ఇకపై ఇష్టానుసారం అసభ్య భాష ఎవరిపై వాడనని ప్రమాణం చేస్తున్నా.
నా దాకా వచ్చేసరికి నేను చేసే తప్పేంటో ఇప్పుడు అర్థమైంది. ఇప్పటికీ నేను నా కుటుంబం వెయ్యి సంవత్సరాలకు సరిపడే క్షోభ అనుభవించాం. ఇంట్లో పెళ్లి కావలసిన పిల్లలున్నారు. నన్ను కొడితే ఆ దెబ్బలు ఒక నెలలో లేదా మూడు నెలల్లో మానుతాయి. అయితే నా వల్ల మరో ముగ్గురు ఇబ్బంది పడొద్దనేది నా ఉద్దేశం. నా కుటుంబాన్ని కాపాడండి, నన్ను బంధ విముక్తురాల్ని చేయండి. సినీ పరిశ్రమలోని చిరంజీవి, నాగబాబుతో పాటు అందరికీ క్షమాపణలు. సునీత, షర్మిలను కూడా క్షమాపణలు అంటూ శ్రీరెడ్డి కోరారు. తాను సినిమా రంగంలో, రాజకీయాల్లో ఫెయిల్ అయ్యానని అంటూ శ్రీరెడ్డి లేఖలో వెల్లడించారు. అలాగే శ్రీరెడ్డి వైఎస్ జగన్కు కూడా ఒక లేఖ రాశారు. జగనన్నకి, భారతమ్మకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ జన్మకి మిమ్మల్ని నా కళ్ళతో టీవీలో కాకుండా నిజంగా చూసే అదృష్టం లేదనుకుంటా. ఒక ఫోటో కూడా తీసుకునే అదృష్టం నేను కోల్పోయాను అనుకుంటున్నాను. ఎందుకంటే నా పేరుతో వైఎస్ఆర్సీపీకి చెడ్డ పేరు తీసుకొచ్చాను. గత కొన్ని రోజులుగా మీడియాలో నేను చేసిన పనికి అనేక మంది వైఎస్ఆర్సీపీని దుమ్మెత్తిపోస్తున్నారు. నన్ను ఎన్నో విధాలుగా మానసికంగా బాధపెట్టింది. నేను పార్టీని కాపాడటం కోసం చేసిన వ్యాఖ్యలతో ఎక్కువ డ్యామేజ్ చేస్తున్నానని గ్రహించలేకపోయాను అని అన్నారు. నేను కనీసం వైఎస్ఆర్సీపీలో సభ్యురాల్ని కూడా కాదు. సాక్షిలో పనిచేసినప్పటి నుంచి మీ ఇద్దరి మీద అనేక గౌరవ మర్యాదలు ఏర్పడ్డాయి. కానీ పార్టీ ఎన్నో కష్టాలకు ఓర్చి అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు తిరిగి కష్టకాలంలో పడింది. మధ్యలో ఎన్నో కష్టాలు పార్టీని వెంటాడాయి. జగనన్న పాదయాత్ర, కేసులు, జైలైన కష్టాలు చూసి ఆయనకు సాయంగా ఉండాలని అనుకున్నాను. వీర విధేయత ఎక్కువ కావడంతో ప్రత్యర్థులను నా అనుచితమైన భాషతో తెగబడుతున్నానని అనుకున్నాను. కానీ పార్టీకి డ్యామేజ్ చేస్తున్నాను అని అనుకోలేదు. నేను చేసిన పని వలన మీరు ఎంత బాధపడ్డారో నేను అర్థం చేసుకోగలను. నా పాపం మీకు అంటద్దు. నేను పార్టీకి, పార్టీ కార్యకర్తలకి దూరంగా ఉండాలనుకుంటున్నాను. నా వల్ల పార్టీకి చెడ్డ పేరు రావటం ఇష్టం లేదు. క్షమించండి అని అన్నారు.